ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిలో అపోస్తుడైన పౌలు గారి ద్వారా దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని వాక్యంలో మనం గమనించినప్పుడు ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘము అపోస్తుడైన పౌలు గారి యొక్క మరి సేవా జీవితంలో వారి అవసరతలను, అక్కరలను, మరి అక్కడ ఉన్నటువంటి ఫిలిప్పీలో ఉన్న సంఘము ఎంతో మరి పేదవారైనప్పటికీ వారు సమృద్ధి అయిన విధానములో పౌలు గారికి సహకరిస్తూ వచ్చిన విధానాన్ని పౌలు గారు జ్ఞాపకం చేసుకొని వారి యొక్క అవసరతలు, అక్కర్లన్నీ కూడా దేవుడు తన మహిమా సమృద్ధుల నుంచి తీర్చగలడని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మొదటి కొరింథీ తొమ్మిదో అధ్యాయంలో అపోస్తుడైన పౌలు గారు అదే మాటను ప్రస్తావిస్తూ చెప్తున్నాడు. వెదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు అని బైబిల్లో దేవుడు పౌలు గారి ద్వారా తెలియజేస్తున్నాడు. ఆ విధంగా దేవుని యొక్క సేవ కొరకై, నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకై తమ యొక్క ద్రవ్యమును, తన యొక్క మరి వరములను, తమ యొక్క బలమును, తమ యొక్క శక్తిని, జ్ఞానాన్ని ఎవరైతే వ్యయపరిచేవారుగా ఉంటున్నారో దేవుడు సమృద్ధి అయినటువంటి విధానంలో వారి అవసరతలను, అక్కరను దేవుడు తీర్చేవాడుగా ఉంటాడని బైబిల్లో దేవుడు సెలవిస్తున్నాడు. అందును బట్టి మన ప్రతి అవసరతలు ప్రభు ఎరిగిన వాడుగా ఉంటున్నాడు. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయనపై మనం ఆధారపడినప్పుడు దేవుడు తప్పకుండా తీర్చేవాడుగా ఉంటున్నాడు. దైవజనుడు భక్త సింగ్ గారు తన జీవితంలో, తన సేవ ఆరంభంలో ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మరి ప్రతి అవసరతను దేవునికే తెలియచేసేటువంటి వాడుగా ఉంటున్నాడు. అలాగున దేవుని యొక్క చేతి సహాయము ద్వారా తాను ఎన్నో గొప్ప కార్యములు పొందుకొని ఎన్నో అవసరతలు తాను తీర్చబడుతూ దేవుని సేవలో ముందుకు వెళ్ళి అనేక ఆత్మలను ప్రభు కొరకు సంపాదించినట్లుగా మనము చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ రీతిగా జార్జ్ ముల్లర్, విలియం కేరీ లాంటి వారు ఎంతమంది దైవజనులు, మిషనరీలు దేవుని వైపు చూస్తూ ఆయన యొక్క చేతి సహాయాన్ని పొందుకుంటూ వారి జీవితాల్లో అనేక ఆత్మలను దేవుని కొరకు సంపాదించి దేవునికి మహిమకరంగా వారు జీవిస్తూ వచ్చినట్లుగా చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో అంటున్నాడు దేవుడు, అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలం తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరుడు లేదు, ఇప్పుడు చూచెదవని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగన మన జీవితంలో దేవుడు సహాయం చేయనుగా.